అయ్యా అప్పులు లేని అప్పులు దయచేయండి అయ్యా. ఇల్లు లేని
యేసయ్యా నీకు వందనాలు. అందరూ అందరూ బాగా ప్రార్థన చేయాలి.
సంతానం లేని సంతానం దయచేయండి అయ్యా.
అందరి కోసం ప్రార్థన చేయాలి.
స్తోత్రమే. ఆహారం
మన సంఘ బిడ్డలందరి కోసం ప్రార్థన చేయాలి.
బీసీగా ఉన్న సంఘస్థులందరూ జ్ఞాపకం చేసుకుని, ఇక్కడ ఉన్న సంఘస్థులందరూ జ్ఞాపకం చేసుకొని, బాగాలేని బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
అయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా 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 బాగా అయ్యా, ఇక్కడికి వచ్చిన బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకోండి
అవునయ్యా తండ్రి నీకు స్తోత్రం.
అయ్యా. నీకు స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా. నీకు స్తోత్రం, స్తోత్రం అయ్యా.
తండ్రి నీకు వందనాలు, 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 వందనాలు.
అయ్యా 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 సూర్యబాబు మంచి రన్నించిన న్యాయవార్తని అయ్యా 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసు నాయన, యేసు నాయన, గొప్ప దేవుడా నీకు వందనాలు అయ్యా, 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 అయ్యా.
సమానంగా వచ్చేలా బయట జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
అందరు ప్రార్థన నేర్చుకోవాలమ్మా, ప్రార్థన నేర్చుకోవాలి అందరూ.
స్తోత్రం, స్తోత్రం అయ్యా. అయ్యా
తండ్రి స్తోత్రం.
ఘనంగా జరిపించండి అయ్యా. నీ స్తోత్రం. శనివారం అయ్యా ఉదయం అయ్యా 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 ఉపవాస ప్రార్థన చక్కగా జరిపించండి.
అందరి కోసం చేయండి అమ్మా.
నైట్ ఆత్మకూడిగా చక్కగా జరిపించండి.
యేసు
ఆదివారం బల్లారాధన ఆరాధన చక్కగా జరిపించండి అయ్యా.
అవునయ్యా.
అయ్యా నీ స్తోత్రం, స్తోత్రం. శుక్రవారం ఉపవాస ప్రార్థన చక్కగా జరిపించండి అయ్యా.
సంఘ బిడ్డలందరి కోసం చేయండి. వ్యాపారాలకు వెళ్ళే బిడ్డలు, వసూళ్ళకి వెళ్ళే బిడ్డలు, బయలుదేరపనికి వెళ్ళే బిడ్డలు,
అయ్యా అయ్యా పెయింటింగ్ వేసే బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా
అప్పుల్లో ఉన్న బిడ్డలందరినీ విడిపించు నాయన. మా సంఘ బిడ్డలను ఆదుకోండి, ఆదుకోండి యేసయ్యా.
అయ్యా సంతానం లేని సంతానం దయచేయండి అయ్యా.
దయచే నాయన, నాయన, నాయన.
ఆహారం తెచ్చండి అయ్యా. అయ్యా
ఈ తుఫాను వల్ల ఎంతోమందికి నష్టం జరిగింది నాయన, ఆదుకోండి అయ్యా.
అయ్యా ఆదుకోండి అయ్యా.
పంటలు పోయినాయని, చెరువులు పోయినాయని ఎంతోమంది ఏడుస్తున్నారు.
అయ్యా ఇల్లు ఇల్లు తెచ్చండి అయ్యా. అయ్యా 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 వాళ్ళని రక్షించండి అయ్యా.
అందరి కోసం చేయాలమ్మా.
స్తోత్రం, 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 స్తోత్రం
తండ్రి వందనాలయ్యా. స్తుతి, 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 స్తుతి.
అయ్యా. అయ్యా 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 అనుకన్నప్పుడు నుంచి అయ్యా ఉద్యోగాలను జ్ఞాపకం చేసుకోండి
చుట్టుపక్కల గ్రామాల సంఘానికి వచ్చే బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకో.
చర్చి
మా చర్చికి వచ్చే బిడ్డలందరూ దీవించు నాయన.
స్తోత్రం. ఉపవాస ప్రార్థన చర్చి
తండ్రి స్తుతి, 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 స్తుతి.
అయ్యా అయ్యా అయ్యా
గొప్ప దేవుడు నాయన, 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 నాయన.
అయ్యా
చేయాలి, చేయాలి. కళ్ళు మూసుకో, చేయాలి.
బిడ్డలు వచ్చే
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకొచ్చినాడా? కళ్ళు మూసుకో, చెయ్యి.
వచ్చిన బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకోండి
ఏసయ్యా. అందరు నేర్చుకోవాలి, ప్రార్థన నేర్చుకోవాలి,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
అందరు చేయాలి. ఏసయ్య చేయాలి. స్తోత్రం, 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 స్తోత్రం.
ఘనంగా జరిపించండి అయ్యా, ఘనంగా జరిపించండి.
యేసు
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రతి సాతాను క్రియలు యేసు నామములో అందిస్తుంది.
ఉద్యోగాలు
అవునయ్యా, సాయం చేయి.
ఉద్యోగాలు సాయించండి అయ్యా.
అద్భుత కార్యాలు జరిగించండి. యేసయ్యానికి వందనాలు నైనా. ఈ రాత్రి చిన్న బిడ్డల ప్రార్థన ఆలకించండి ప్రభువా. అద్భుత కార్యాలు జరిగించుము.